నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
క్రిప్టో కరెన్సీ పేరుతో ఉమ్మడి అదిలాబాద్ జిల్లా నిర్మల్ పోలీసులు ఉపాధ్యాయులను, కానిస్టేబుళ్లపై అక్రమ కేసులు పెట్టారని హైకోర్టు న్యాయవాది హబీబ్ సుల్తాన్ అలీ ఆరోపించారు. వారిని అరెస్టు చేసిన ఘటనలో వారికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసిందని తెలిపారు. క్రిప్టో కరెన్సీ పేరుతో అక్రమ దందా నిర్వహిస్తున్నారని నిర్మల్ పోలీసులు గత ఆగస్టు ముప్పై ఒకటిన ముగ్గురు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇద్దరు కానిస్టేబుళ్లను అరెస్టు చేసి జైల్లో పెట్టారని ఆయన తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, క్రిప్టో కరెన్సీని కొనుగోలు చేసి వచ్చిన లాభాలలో ముప్పై శాతం ట్యాక్స్ చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం పేర్కొన్నదని, ఇది అక్రమం ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. ముగ్గురు ఉపాధ్యాయులను, ఇద్దరు కానిస్టేబుళ్లను అక్రమంగా అరెస్టు చేసి నెల రోజుల పాటు జైల్లో పెట్టారని, దీనివల్ల వారు ఉద్యోగాలు కోల్పోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు రెండో వ్యాపారం కానీ లేదా ఇంకో ఇంకొక సేమ్ ఉద్యోగాలు చేయకూడదు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవద్దని ఎక్కడా లేదండి. సో ఇవాళ మెయిన్ ప్రెస్ మీట్ పెట్టడానికి ఏంటంటే, టీచర్లు వాళ్ళు ఎంతో మందికి ఒక భవిష్యత్తు కోసం పాఠాలు చెప్పి వాళ్ళ భవిష్యత్తు రూపుదిద్దే టీచర్లకి ఒక నిందపడి ముప్పై రోజులు జైల్లో ఉండేసరికి వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఎలా ఉంటుంది? కేవలం ఏ రకమైన నిందల ఆరోపణ లేకుండా మనం ఆలోచిద్దామండి. వాళ్ళు బయటకు వచ్చేసరికి టీచర్గా స్కూల్కి వెళ్ళలేరు, అరెస్ట్ అయిపోయినట్టు ఏదో జరుగుతుందండి. అంటే చాలా బెయిల్స్ చేసాం. ఈ బెయిల్ మీద ప్రత్యేకంగా మీడియా మిత్రులతో తెలియజేసేది ఏంటంటే, ఏవైతే మా టీచర్స్ ఉన్నారో ఎవరు కూడా నేరాలు చేసిందో లేకపోతే ఎవరి దగ్గర డిపాజిట్ కలెక్ట్ చేసిందో అయితే లేదండి. వాళ్ళు కూడా they are also one investors. వాళ్ళ ఉద్యోగాలు ఏవైతే దాచుకున్న డబ్బులతోటి వాళ్ళు ఒక క్రిప్టో కరెన్సీస్ కొనుక్కున్నారు. క్రిప్టో కరెన్సీలు ఏవైతే లాభాలు వచ్చాయనుకోండి, లాభాలు వస్తే as per the Government of India, as per the Income Tax Act, they will pay the taxes. So the surprising thing is thirty four days they are in the judicial custody ఉన్నారండి. థర్టీ ఫోర్ డేస్ లో పోలీసులు చాలా విచారణ చేసి పేపర్స్ లో రకరకాలు, అంటే ఇదిగో అంటే అదిగో ఏదో హవాలా జరిగిపోతుంది, ఏదో హవాలా జరిగిపోతుంది, ప్రజల్లో కూడా దాన్ని ఒక రకమైన కన్ఫ్యూజన్ తీసుకెళ్లారు కన్ఫ్యూజన్ తీసుకెళ్లారు. దానివల్ల ప్రత్యేక మీడియా పెట్టి మేము మిమ్మల్ని ఏదో క్రిప్టో కరెన్సీ కొనుక్కోమని ఇంకోటి కాదు, మా టీచర్లు ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా they are also one purchasers అండి. ఇంకొకటి, as per the Consumer Protection Act, ఇప్పుడు దీంట్లో కూడా డైరెక్ట్ సెల్లింగ్ లో ఏదైతే ఉందో కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం కూడా దాన్ని ఏమన్నా ఒక వస్తువు కొనుక్కోవడానికి ఎవరైనా కొనుక్కోవచ్చు. వస్తువులు ఏమైనా లోపాలు వస్తే డిపాజిట్ ట్యాక్స్ కాదండి, కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ దాని మీద వేసుకోవాలి. ఇవన్నీ కాకుండా మా టీచర్స్ ని అన్యాయంగా కేసులు చేసిన తర్వాత మాకు సంతోషం, ఈ రోజున చట్టాలు న్యాయస్థానాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి కామన్ మ్యాన్ యొక్క ప్రతిదీ రక్షణ జరుగుతుందండి. నిజంగా హైకోర్టు వారు దీనిపైన ఉత్తర్వులు ఇచ్చి చాలా స్పష్టంగా అడిగారండి. మూడు పాయింట్స్ అడిగారు. ఒకటి, ముప్పై ఐదు రోజులు ఉంచిన తర్వాత వాళ్ళపైన ఒక కేసు అయినా కంప్లైంట్ వచ్చిందా? No, as on date there is no single complaint against the teachers. The case was taken under suo motu.
There is allegation that there are two thousand crore scam, there are five thousand crore scam, there are ten thousand scams. ఇంకా ఆశ్చర్య విషయం ఏంటంటే దీని వెనకాల చేసే దందా చేసే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో they are from Dubai, America, రకరకాలన్నీ తీసుకొస్తారండి. అక్కడ క్రిప్టో కరెన్సీ కానీ బిట్ కాయిన్స్ కానీ ఇది డీసెంట్రలైజ్ సిస్టమ్ లో జరుగుతుంది. దీనికి ఎవరు బాస్ ఉండరండి. ఇవాళ మీ అందరూ చూస్తుంటారు, బిట్ కాయిన్ బాస్ ఎవరంటే ఎవరు ఉండరు. సో మారుతున్న కాలంలో కరెన్సీ జరుగుతుంది, దానిపైన చట్ట సవరణలు పది వస్తుంటాయి. సో ప్రత్యేకంగా మీడియా మిత్రులు తెలియజేసేది ఏంటంటే the system ఈ రోజు దాకా ఇది లేదు కాబట్టి నేను హైకోర్టులో ఉత్తర్వులు వచ్చాయండి. ఈ రోజు వాళ్ళు బెయిల్ మీద ఎదురవుతున్నారు. సో మా యొక్క ఏదైతే అమాయకత్వాన్ని మేము కూడా ఇన్వెస్టిగేషన్ విషయాన్ని తెలియజేయడానికి మీడియా మిత్రులు ఈరోజు సమాజం సమావేశం పెట్టడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకొని టీచర్స్ మళ్ళీ వాళ్ళు వస్తే వాళ్ళు మళ్ళీ పాఠాలు చెప్పి. నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ స్వాగతం. నా పేరు సుల్తాన్ అలీ, నేను తెలంగాణ హైకోర్టులో అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సో పేపర్స్ కూడా మనం ఒక న్యూస్ చూసామండి. సో యూబిట్ కాయిన్ దందాపై ఫోకస్ అని, అలాగే సార్లు అంటే నిర్మల్ పోలీసులు మొత్తం ఈ కుంభకోణంలో టీచర్లు ప్రధాన ఉద్దేశం టీచర్లు ప్లస్ ప్రభుత్వ ఉద్యోగులు తినాలి. నేను తెలంగాణ హైకోర్టులో అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను. సో మీడియా మిత్రులందరికీ స్వాగతం. ముందుగా మనం గత ముప్పై రోజుల నుంచి అన్ని న్యూస్ ఛానల్స్ లోను అన్ని న్యూస్ పేపర్స్ లోను ఎలక్ట్రానిక్ అంటే ప్రింట్ మీడియాలో చూస్తున్నాం అండి. యూబిట్ కాయిన్ దందాపై ఫోకస్ అని, దాని తర్వాత సార్లు అటెన్షన్, టీచర్లంతా పరారీ. సో యూబిట్ కాయిన్ పై అతిపెద్ద ఫోకస్ జరిగింది, క్రిప్టో యాప్ల దుకాణాలు బంద్, దాని తర్వాత సో బిట్ కాయిన్ హవాలా నడుస్తుంది. ఇది ఒక ఎన్నో వేల కోట్లు రకరకాలుగా కాయిన్ టూ పాయింట్ టూ అని రకరకాల న్యూస్లతోటి ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై ఇరవైన నిర్మల్ పోలీసులు కొంతమంది టీచర్స్ పైన ప్లస్ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల పైన B N S section three one eight, three one six, sixty one clause two, Telangana State Depositors and Financial Establishment Act కింద అరెస్ట్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేసి వాళ్ళందరినీ రిమాండ్ తీసుకున్నారు. సో పోలీస్ కస్టడీ కూడా జరిగింది. ముప్పై ఐదు రోజులు రిమాండ్ ఉన్న తర్వాత వాళ్ళతోటి అంటే ఈ కంప్లైంట్ ఏదైతే ఉందో ఒక కంప్లైంట్ కూడా రాలేదండి, ఒక కంప్లైంట్ రాలేదు. పోలీసులు కూడా ఈ కేసుని సుమోటాగా తీసుకొని రిజిస్టర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే నిన్న హైకోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి బెయిల్ జిల్లా కోర్టులో బెయిల్ డిస్మిస్ అవడం జరిగింది. హైకోర్టులో బెయిల్ వేసిన తర్వాత కోర్టు ఒకటే ఒకటి అడిగిందండి క్లియర్ గాను, ఈ ముప్పై ఐదు రోజుల విచారణలో ఒక కంప్లైంట్ అని వచ్చిందా? సుమోటోగా తీసుకున్న దాంట్లో ప్రజల నుంచి ఒక కంప్లైంట్ అని వచ్చిందంటే ఒక కంప్లైంట్ కూడా రాలేదండి. కేవలం వాళ్ళ యొక్క ఎలిగేషన్ ఏంటంటే cheating plus depositors act. So ఈ కేసుని వాదించిన ఎంపీ కశ్యప్ గారు అండి, సీనియర్ అడ్వకేట్, మా సీనియర్ అడ్వకేట్, నేను మా టీం అంతా కూడా చూసింది. మేము రెండే రెండు విషయాలు తీసుకున్నాం. Financial Establishment Act, Telangana Depositors and Financial Establishment Act అంటే అక్కడ డిపాజిటర్స్ కి ఒక ఎండి అని ఉండాలి లేదా ప్రమోటర్స్ అని ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెక్షన్లు ఏవైతే పెట్టారో ఇవన్నీ టోటల్ రాంగ్. డిపాజిటర్స్ ఇక్కడ లేదు. ఫ్యాక్ట్స్ లోకి వస్తే క్రిప్టో కరెన్సీ అనేది ఈ రోజున ప్రభుత్వం, భారత ప్రభుత్వం క్రిప్టో కరెన్సీని లీగలా ఇల్లీగల్ అని చెప్పలేదండి. దానిపైన చట్టబద్ధత తీసుకొస్తున్నారు. కాకపోతే ప్రభుత్వం ఏం చెప్పిందంటే బిట్ కాయిన్ ని ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. Two thousand nineteen లో సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే బ్యాంక్స్ కి, సో కొన్ని బ్యాంక్స్ క్రిప్టో కరెన్సీ డబ్బుని డ్రా చేస్తున్నారు, కొన్ని బ్యాంక్స్ చేయట్లేదు. దీనిపైన ఆర్బీఐ ఏ యాక్షన్ తీసుకుంది, దానిపై సరైన వివరణ రాకపోతే సో క్రిప్టో కరెన్సీని ఎవరైతే వాడుతున్నారో, క్రిప్టో కరెన్సీ ద్వారా ఎవరైతే లావాదేవీలు చేస్తున్నారో థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టండి అని ఇంపోజ్ చేస్తుంది.